ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ రాశులలో జన్మించిన అమ్మాయిలు మీకు కోడలిగా దొరికితే మీరు ఎంతో అదృష్టమే. ఈ రోజులలో కోట్లు సంపాదించుకున్నాం, ఇదంతా మా కోడల పుణ్యమే. మా కోడలు ఎప్పుడైతే మా ఇంట్లో అడుగు పెట్టిందో ఆ అమ్మాయి అడుగు పెట్టిన వేళ విశేషం, మా జీవితంలో మంచి మార్పులు వచ్చింది అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే మరికొంతమంది మా బాబుకి వివాహం చేశాం, మొత్తం అంతా ఇంట్లోనే సహా క్షణంలో నాశనం అయిపోయింది. అలాగే మా పెద్ద కొడుకు పుడితే మాకు కోట్లు వచ్చాయి, చిన్నబాబు పుట్టాడు నష్టం జరిగింది అంటూ ఉంటారు. అలాగే మా పెద్దబ్బాయి పుట్టాక కోట్లు సంపాదించాం, అలాగే మా చిన్నమ్మాయి వల్ల కోట్లు సంపాదించుకోమని ఇంకొంతమంది చెప్తూ ఉంటారు. ఇక వివాహం చేసుకోబోయే అమ్మాయి ఆ కోడలు కొన్ని కొన్ని రాశుల్లో పుట్టినట్లయితే అసలు అదృష్టం అనేది ఎంత చక్కగా ఉంటుందో అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో ఇవన్నీ కాలిక్యులేషన్ చేస్తే ఈ ఐదు రాశుల్లో పుట్టినటువంటి అమ్మాయిలు ఎంతో అదృష్టవంతులు అని తేలిందట. పైసా కట్నం కూడా తీసుకోకండి. కట్నం తీసుకోవడం నేరం. అలా తీసుకోకుండా ఉండడం కూడా లీగల్గా నేరమే. అసలు కట్నం తీసుకోకుండా ఈ రోజుల్లో ఎవరైనా ఉంటున్నారా చెప్పండి? గవర్నమెంట్ వరకట్నం తీసుకోవద్దు అని చెప్తున్నారు, కానీ ఆ మాటను పక్కన పెట్టి అందరూ కట్నం తీసుకుంటున్నారు. కాకపోతే ఈ రాశులలో జన్మించిన వారు అమ్మాయిలు ఎవరైనా ఉంటే ఒక్క పైసా కూడా కట్నం తీసుకోకండి. ఇంకా వాళ్ళకి మీరే తిరిగి ఇవ్వాలి. ఆ అమ్మాయి మీ ఇంటికి వచ్చిన తర్వాత మీ సంపాదన ఎలా పెరుగుతుందో ఒక్కసారి మీరే చూడండి. ఇది నిజం. మీకు చాలా చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాంటి రాశులలో పుట్టిన అమ్మాయి దాంట్లో మొట్టమొదటి రాశి మకర రాశి. దశమ స్థానం, కర్మస్థానం, ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులు మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ మకర రాశిలో పుట్టినటువంటి కోడలు మీ ఇంట్లో గనక అడుగు పెట్టినట్లయితే మీ యొక్క జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది జరుగుతుంది. మీ కష్టాలన్నీ కూడా కాలం చెల్లించినట్టే అత్యున్నతమైనటువంటి పొజిషన్కి మీరు వెళ్ళిపోతారు. మరి ఇలాంటి రాశుల్లో పుట్టినటువంటి అమ్మాయిలను పురుషులు వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి. పైసా కట్నం కూడా అవసరం లేదు. ఈ మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన, శ్రావణ నక్షత్రంలో పుట్టిన, ధనిష్ట నక్షత్రం పుట్టినా సరే మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే మీకు మంచి శుభయోగం కలగాలి అంటే ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న జ్యోతిష నిపుణుల దగ్గరికి వెళ్ళి మీ జాతకాన్ని ఏ నక్షత్రంతో షూట్ అవుతుందో చెక్ చేసుకోండి. ఆ తర్వాత రాశి కర్కాటక రాశి, చతుర్రాశి మాతృస్థానం.
పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వ్యక్తులు కర్కాటక రాశి పరిధిలోకి వస్తారు. ఈ కర్కాటకం అంటే జలతత్వం రాశి. మనసుతో ఆలోచించి వీరు పనులన్నీ కూడా చేస్తారు. తెరపై కనిపించరు, కానీ తెర లోపల ఉండే ఆలోచన విధానం అనేది వీరికి వస్తూ ఉంటుంది. వంద మాటలు మాట్లాడతారు, కానీ ఒకటికి సమాధానం చెప్తారు. హ్యాపీగా ఉంటారు. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు చాలా వరకు కూడా సామాన్యులు. వీరు ఏ ఇంట్లోకి అడుగు పెడితే ఆ ఇంట్లో కనక వర్షమే. అవును, నిజంగా నిజం. ఇది అక్షర సత్యం. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు ఆ తల్లిదండ్రులు ధనవంతులు చేయడమే కాకుండా అత్తవారింట్లోకి వెళితే ఆ ఇంట్లో కూడా కనక వర్షం కురుస్తుంది. అంటే ఈ అమ్మాయిలు ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో కనక వర్షమే. వాళ్ళు చేసిన తప్పేమిటంటే అమ్మాయిల పేరు పెట్టే బదులు అస్ట్రాలజీ, న్యూమరాలజీ ప్రకారం పేరు నిర్ణయించుకుంటే సరిపోతుంది. అప్పుడు మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి రాశి ధనుసు రాశి. నవమ స్థానం పితృగురు స్థానం అంటారు. మూల నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి అమ్మాయిలను కూడా ఎదురు కట్నం ఇచ్చి వివాహం చేసుకోండి. ఇది జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరగనివ్వండి. అయ్యో, అమ్మాయి మూల నక్షత్రం పుట్టింది, వారి తల్లిదండ్రులు నష్టపోయారు, ఇలాంటి అమ్మాయిలను వివాహం చేసుకుంటే మాకు ఉన్న జీవితం కోల్పోతామని అనుకుంటూ ఉంటారు. కానీ అది ఏమాత్రం నిజం కాదు. మీరు నమ్మవద్దు. మూల నక్షత్రంలో పుట్టిన అమ్మాయిలను పెళ్లి చేసుకోవచ్చు. ఆ తర్వాత రాశి కుంభరాశి. ఏకాదశి స్థానం లాభస్థానం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. కుంభరాశిలో పుట్టినటువంటి అమ్మాయిలు ఎవరైనా సరే కళ్ళకు అద్దుకొని పెళ్లి చేసుకోండి ఈ అమ్మాయిలను. వీరికి ఒక సామెత కూడా సూట్ అవుతుంది. కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవడం అన్నట్టుగా కుంభరాశిలో పుట్టిన అమ్మాయిలను కూడా అంతే. తప్పుగా అనుకోవద్దండి. కుంభరాశి వారికి చాలా మంచి మనసు అనేది ఉంటుంది. వాళ్ళు తినడానికి లేకున్నా ఇతరులకు సహాయం చేసే గొప్ప మనసు అనేది వీరికి కలిగి ఉంటుంది.
ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు దొరకడం అనేది మీ అదృష్టమే చెప్పాలి. తదుపరి రాశి మిథున రాశి. తృతీయ స్థానం సోదర స్థానం, మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మిథున రాశి పరిధిలోకి వస్తారు. మిథున రాశిలో పుట్టిన వారు కూడా చాలా చాలా అదృష్టవంతులు. సైంటిఫిక్గా చెప్పాలి అంటే మిథున రాశిలో పుట్టిన స్త్రీలు మీ ఇంట్లో ఉన్నట్లయితే తల్లిదండ్రులు కాలు మీద కాలేసుకుని దర్జాగా కూర్చోవచ్చు. వాళ్ళే వచ్చి మీ అమ్మాయిని వివాహం చేసుకోవాల్సిందే. మీకు అంతా శుభమే జరుగుతుంది. మా నోటి వాక్కు ఫలిస్తుందండి. మేము చెప్పిన మకర రాశి, కర్కాటక రాశి, ధనుష రాశి, కుంభరాశి, మిథున రాశిలో జన్మించిన అమ్మాయిలు కనుక మీ ఇంట్లో ఉంటే మీరు ఎంతో అదృష్టవంతులు, ఇంకెవ్వరు ఉండరండి. ఇలాంటి రాశులలో పుట్టిన అమ్మాయిలు కోడలుగా ఎవరి ఇంట్లో అయితే వెళ్ళినట్లయితే వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. పెళ్లి చేసుకున్న పురుషులు కూడా అదృష్టవంతులు అవుతారు. అలాగే ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన అమ్మాయిలు మీ ఇంట్లో ఒక్కరైనా సరే ఉన్నారనుకోండి, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా లభిస్తుంది. అయితే మీరు చేయవలసింది ఏమిటి అంటే, మీరు వచ్చే ఇరవై ఒక్క పౌర్ణమి తిథులలో శివాలయంలోకి వెళ్ళి అక్కడ శివుడికి పాలాభిషేకం చేయించి బిల్వపత్రాలను సమర్పించి మీ యొక్క కోరికలను గట్టిగా మనసులో చెప్పుకొని ఏదైనా ఒక బిల్వపత్రాన్ని తీసుకుని మీ ఇంటికి తీసుకుని వెళ్ళి దాన్ని మీరు అందరికీ కూడా ప్రసాదంలాగా పంచిపెట్టండి. ఆ బిల్వ పత్రాన్ని మీరు కూడా తినవలసి ఉంటుంది. ఇలా ఇరవై ఒక్క పౌర్ణమి తిథులలో మీరు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఆచరిస్తే మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి అని జ్యోతిష్యులు చెప్తున్నారు. మీ ఆరోగ్యం, మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా వెళ్ళవెళ్ళలా ఆ శివయ్య కాపాడుతూ ఉంటాడు అని గురువుగారు అంటున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని అయితే ఆచరించండి. అలాగే కొన్ని ముఖ్యమైన తేదీలలో పుట్టినట్టి వాళ్ళు కూడా ఇంట్లో ఒక్కరున్నా కూడా, అంటే ఒక్కరంటే ఒక్కరున్నా కూడా ఆ ఇల్లు వెలిగిపోతుందని గుర్తుంచుకోండి. ఈ సంవత్సరంలో శని అలాగే కుంభరాశిలోకి రావడానికి ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు మకర రాశిలో ఉన్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొన్ని తేదీలలో పుట్టిన వారు మీ ఇంట్లో ఒక్కరున్నా కూడా అందరూ కూడా బాగుంటారు అని పండితులు అంటున్నారండి. ఇది వంద శాతం నిజం. అంటే ఈ మానవ సంబంధాలు ఇలానే ఉంటాయి. డేట్ ఆఫ్ బర్త్లో రిలేషన్షిప్ నెంబర్ ఏమిటి అంటే ఒక్క నెంబరు ఒక్కొక్క సంవత్సరానికి ప్రతీకగా ఉంటుంది. అది సౌర కుటుంబంలో అద్భుతమైన మార్పును ఈ శనిగ్రహమే.
రెండు సంక్షేత్రాలైనటువంటి కుంభరాశి, మకర రాశిలో శని గ్రహం సంచారం కొనసాగిస్తున్నప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒకటవ తారీఖు పుట్టినవారు, పదకొండవ తారీఖు పుట్టినవారు, పద్నాలుగో తారీఖు పుట్టినవారు, పంతొమ్మిదో తారీఖు పుట్టినవారు, ఇరవై మూడవ తేదీన పుట్టినవారు, ఇరవై నాలుగవ తారీఖు పుట్టినవారు, ఇరవై ఐదవ తేదీన పుట్టినవారు, అలాగే ఇరవై ఏడు, ముప్పైవ తేదీలలో పుట్టినవారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. సో ఈ తేదీలలో పుట్టిన వీరు పుట్టినట్లయితే రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు ఖచ్చితంగా ఉన్నతమైన స్థానానికి వెళతారు. మీరు కోటీశ్వర్లు అయ్యే అవకాశాలు మీకు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అని వేద పండితులు అంటున్నారు. కోట్లల్లో వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ ధనాన్ని సంపాదిస్తారు. అలాగే లక్షలలో వ్యాపారం చేసే వాళ్ళు కూడా కోట్లకు అధిపతులు అవుతారు. అలాగే వందలలో వ్యాపారం చేసే వాళ్ళు కూడా లక్షల లాభాలు లక్కటిస్తారు. ఈ తేదీలలో పుట్టిన వారు మీ ఇంట్లో ఒక్కరున్నా సరే మీరు అదృష్టవంతులే అని చెప్పుకోవాలి. మేము చెప్పిన తేదీలలో పుట్టిన వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అంతా శుభమే జరుగుతుంది అని జ్యోతిష్ లిపిలో చెప్తున్నారండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.